పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పట్టణంలో ఆటో క్యాబ్ డ్రైవర్లు యూనియన్ ఆధ్వర్యంలో వాహనమిత్ర పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. మహిళల ఉచిత బస్సు పథకం ప్రారంభించక ముందే ప్రతి డ్రైవర్కు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని, అప్పులపై వడ్డీ రుణాలు ఇవ్వాలని, లావు గౌరవ జీవో నంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలని కోరారు. డ్రైవర్ల సంక్షేమం ప్రభుత్వ బాధ్యత అని ఎకరావు రాజశేఖర్, సుదర్శనరావు తదితరులు పాల్గొన్నారు.
కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి వాహన మిత్ర కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి వాహన మిత్ర కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి వాహన మిత్ర కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి వాహన మిత్ర కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. డ్రైవర్కి వాహన మిత్ర కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి.